రేపు మనకు సోమవారం, అలానే కాకుండా సంకష్టహర చతుర్థి. 5 రూపాయల బిళ్ళతో ఇలా చేసి చూడండి, 5 నిమిషాల్లో మీ సుడి తిరుగుతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనదండి. 5 అంటే ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన సంఖ్య అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక రేపు సంకష్టహర చతుర్థి రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోయి మీకుండే కొన్ని రకాల సమస్యలు కూడా పోతాయన్నమాట. ఏమి లేదండి, రాత్రికి మన పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత మనం పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. ఈ 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తుంది, మన కష్టాన్ని తీస్తుంది, మనకు ఉండే కొన్ని ఇబ్బందులను తొలగించడానికి, మనకి ఏదైనా బాధ ఉంటే దాని నుంచి మనకు విముక్తి కలిగించడానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకే అలా తీసుకున్న తర్వాత రాత్రి పడుకునేటప్పుడు పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక చక్కగా ఎడమ చేతిలో పట్టుకొని ఏంటంటే కనుక మీకుండే సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇబ్బందులు ఇలా ఉంటాయి కదండి, వాటి గురించి ఏంటంటే చక్కగా చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ 5 రూపాయల బిల్లని పిడికిలి బిగించి పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ సమస్యలన్నీ కూడా పోవాలని చెప్పేసుకున్న తర్వాత మీ దగ్గర పెట్టి పడుకోండి దిండు కింద. అలా పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత మీ పనులు అయిపోయిన తర్వాత మీరు అంటే పనుల కోసం బయటికి వెళుతూ ఉంటారు కదండి, లేదంటే భిక్షను తీసుకునే వాళ్ళే మన ఇంటికి వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిల్లని దానం చేయండి. అలా చేయటం వల్ల సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, దానం చేసే వారికి దైవానుగ్రహం కలుగుతుంది అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మన సమస్యలు తీరుతాయి, మనకుండే కొన్ని రకాల కష్టాలు పోతాయన్నమాట. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, డబ్బుతో డబ్బు పరిహారం చేసుకుంటే తప్పనిసరిగా ఏంటంటే కనుక సిద్ధిస్తుందన్నమాట. ఇలా తిథి వార నక్షత్రం ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా చక్కగా మనకు అనుకూలిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పనిని ఏంటంటే కనుక చెయ్యండి. 5 రూపాయలు మనం దానం చేస్తే ఐదింతల సంపాదన భగవంతుడు మనకిస్తాడు, కష్టాన్ని కూడా తీరుస్తాడనమాట.